ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన సాయి బిడ్డలందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? అందరూ బాగున్నారు కదా? మన సాయినాథుని దయ వలన అందరూ బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా బాబావారిని కోరుకుంటూ ఈరోజు వీడియో అయితే స్టార్ట్ చేస్తూ ఉన్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే కనుక, షిరిడి నీ పుట్టిల్లు బిడ్డ, ద్వారకామాయి నీ అమ్మ ఒడి అమ్మ. పూర్తిగా ఈ సాయి మాట విన్నావు అంటే నీ కష్టం కనపడకుండా చేస్తాను. ఆలకించి మనసులో ఈ సాయిని స్మరించి గురువారం రోజున ఒక్కసారి విను. ఎందుకు పదే పదే నీ స్థితిని తలుచుకుని కుమిలిపోతూ ఉన్నావు? వాన దారలాగా కన్నీరు పెట్టుకుంటూ ఉన్నావు. ప్రస్తుతం ఉన్న నీ ఆర్థిక ఇబ్బందులు అతి త్వరలో తొలగిపోతాయి. కానీ నువ్వు ఇప్పుడు పడుతున్న దిగులు, ఆర్థిక సమస్యలు, ఇంకో పక్క నిన్ను బాధించే విషయాలు, నీ దిగులు చెప్పుకోవడానికి మనసారా ఎవ్వరు లేరు అనే బాధ ఒక పక్కన ఉంటే, మాట సాయం కూడా చేసేవారు లేరే అని ఇంకొక పక్కన ఉన్నావు. మనసులోని బాధను చెప్పుకోవడానికి ఎవరైనా ఉంటే బాగుండు అని నీ మనసులో వేదన నాకు తెలుస్తుంది. ఎవరికి చెప్పుకోవాలా అవకాశం లేక కాస్త మనశ్శాంతి కోసం పుట్టింటికి వెళ్దామా అంటే అక్కడ ఎవరూ లేరు అని కంగారు పడతావు. నీ ఆరోగ్య పరిస్థితి సరిగా లేని అమ్మా నాన్నలను చూసి బాధపడతావు. దిగులుతో నీ మనసు అతలాకుతలం అయిపోతుంది. పుట్టింటి ఆనందం కూడా లేక ఆ బాధ అనేది నీ మనసులో ఎంతగానో గూడు కట్టుకుపోయింది. ఆ వయసులో వాళ్ళ ఆరోగ్యం బాగుండలేదు. నా మీద ఉన్న బరువు బాధ్యతలు, కుటుంబ బాధ్యతల వల్ల నేను పళ్ళు కొరుకుని బతికే ఉన్నాను అని నిరుత్సాహంతో ఉన్నావు. ఒకటి గుర్తుపెట్టుకో బిడ్డ, నీకు ఒక కుటుంబం ఉంది, పిల్లలు ఉన్నారు, బాధ్యత ఉంది, నీ అవసరం వాళ్ళకి ఎంతగానో ఉంది. అటువంటప్పుడు నువ్వు ఒంటరివి అని ఎందుకు అనుకుంటున్నావు? నీ భర్త నీ పిల్లలు ఉంటే నువ్వు ఒంటరివి ఎందుకు అవుతావు చెప్పు? ఒంటరిని అని నువ్వు దిగులు చెందవద్దమ్మా. నీ మనసు ప్రశాంతంగా ఉంచుకో. నేను నీ సాయి తండ్రిని కదా బిడ్డ. బాబా అని పిలిచావు, నీ తల్లి తండ్రిలా నేను చూసుకుంటాను. నువ్వు ప్రతి కష్టాన్ని ఎవరికీ చెప్పుకోవాల్సిన అవసరం లేదు. నాతో చెప్పుకో, నాతో మాట్లాడు. నీ కష్టమంతా ఈ సాయితో ఈ గురువారం రోజున మొత్తం అంతా చెప్పుకో. నీకు ప్రశాంతంగా ఉంటుంది, మనసు తేలిక పడిపోతుంది. నువ్వు ఊరికి వెళ్ళి రెండు రోజులు కూడా ఉండలేకపోతున్నానని దిగులు చెందవద్దు. నీకు పుట్టిల్లు ఈ షిరిడి ఉంది కదా, వీలైతే ఈ షిరిడీకి రా. ద్వారకామాయి నీ ఇల్లు. ఈ ద్వారకామాయిలో ఒక్కసారి అడుగు పెట్టావు అంటే తప్పకుండా నీ కష్టాలన్నీ తుడుచుకుపట్టుకుపోతాయమ్మా. నీ మనసు ఎంతో తేలిక పడుతుంది. ద్వారకామాయే నీ పుట్టిల్లు, షిరిడీయే నీ పుట్టిన ఊరు అనుకో. షిరిడి ఎలా రావాలి బాబా, ఎంతో ఖర్చుతో కూడుకున్న పని కదా అనుకుంటావేమో. తప్పకుండా నేను నా కనుసైగ నిన్ను రప్పించేలాగా చేస్తుంది. నా అనుమతి నీకు దొరికితే తప్పకుండా వస్తావు కదా. నేనే అనుమతిస్తున్నా. నువ్వు ఏదో ఒక విధంగా మనసు ఒక్కసారి మనసు పెట్టి ఆలోచించు. తప్పకుండా నీ మనసులో ఉన్న ఈ ద్వారకామాయి అలాగే షిరిడీకి తప్పక వస్తావు. అప్పుడు నీ కష్టాలన్నీ తీరిపోతాయి. నువ్వు షిరిడీలో తప్పకుండా ప్రశాంతత నీకు దొరుకుతుంది. నమ్మి రా బిడ్డ. నీకు ఒక మాట చెప్పనా? ఎవరు ఎన్ని చేసినా తల్లిదండ్రులుగా రారు. వాళ్ళు చూసుకున్నంత ప్రేమగా ఇంకెవ్వరు కూడా చూసుకోలేరు. తల్లిదండ్రుల ప్రేమ, అభిమానం ఇంకెక్కడ దొరకదు. ఆఖరికి ఈ సాయి కూడా అంత ప్రేమ చూపించలేములే ఎవరైనా సరే. తల్లిదండ్రుల తర్వాతే ఆప్యాయత చూపించాలి అన్నా కూడా, ప్రేమ చూపించాలి అన్నా కూడా ఆ స్వచ్ఛమైన ప్రేమ ఇంకెవ్వరికి వస్తుంది చెప్పు? వాళ్ళు ఉన్నంత వరకు స్వచ్ఛమైన ప్రేమ, అభిమానము నీకు ఇంకెక్కడా దొరకదు. వాళ్ళ దగ్గరే దొరుకుతుంది నీకు. ఇంకా ఎవరి దగ్గర కూడా ఆశించవద్దు. ఎందుకంటే ఆశించి నిరాశ పొందితే తప్ప ఇంకేమీ ఉండదు. అప్పుడు నీ మనసు మరింత బాధపడుతుంది కదూ. గుర్తుంచుకో, నీ బాబాను నీ శక్తిగా మార్చుకో. ఆ శక్తి మేరకు నీకు తప్పకుండా నీ తల్లిదండ్రులను మరిపించే ఆప్యాయత, ప్రశాంతత ప్రయత్నిస్తాను కూడా. నీకు ఉన్న ఆర్థిక ఇబ్బందులు తొలగిస్తాను. అప్పుడు నీ వాళ్ళు నీ దగ్గరకు అవుతారు. కానీ వాళ్ళతో జాగ్రత్తగానే ఉండాలి. ఆనందాన్ని పంచుకోవాలి బిడ్డా. నీకు నీ కుటుంబానికి ఎలాంటి అన్యాయము జరగకుండా చూసుకోవడానికి నువ్వు తండ్రిగా నన్ను నమ్మావు. నేను ఉన్నాను. అతి త్వరలో నిన్ను షిరిడీకి రప్పించుకుంటాను. షిరిడీకి రాలేను, నాకు ఆర్థిక స్తోమత సరిపోదు, నన్ను ఎవరు తీసుకొస్తారు, నాకు దారి తెలియదు అని బాధపడవద్దు. ఏదో ఒక రీతిలో తప్పకుండా నా కనుసైగలలో నువ్వు తప్పక వస్తావు. నేను పిలుస్తాను. ఈ సాయి పిలిస్తే ఈ సాయి సన్నిధికి నువ్వు రాకుండా ఎలా ఉంటావు చెప్పు? అద్భుత ఆనందం నీకు కల్పిస్తాను. నువ్వు, నీ పిల్లలు, నీ భర్త నిండు నూరేళ్లు ఆప్యాయతలతో, సిరి సంపదలతో ఆనందంగా ఉంటారు. నీకున్న డబ్బు సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు అన్నీ తొలగి సంతోషంగా ఉంటావు. ద్వారకామాయి నీకు అమ్మ ఒడిలాగా, నీకు పుట్టినిల్లులాగా ఆప్యాయత కురిపిస్తుందమ్మా. నీ బాధలు తీరుస్తుంది తల్లి. షిరిడీకి రావడం ఎప్పుడు మరవకమ్మా. ఈ చిన్న అవకాశం వచ్చినా ఏ చిన్న నన్ను సాయే పిలుస్తున్నారు అని నమ్మి తప్పకుండా రా. నీకు ఈ షిరిడీ స్వాగతం పలుకుతుంది. ఈ సాయి నీకు అనుగ్రహం కల్పిస్తాను. నీ బాబా నీతో ఉండగా నీకు భయం ఎందుకు తల్లి? నీకు నా ఆశీర్వాదములు ఇస్తున్నాను బిడ్డ అని సాయినాథుడు అత్యద్భుతమైనటువంటి సందేశాన్ని మనకి ఈరోజు అందించారు కదా ఫ్రెండ్స్.
నిజమే అండి, బాబావారు ఎప్పుడూ చెప్తూ ఉంటారు, షిరిడీలో నన్ను పిలవక్కర్లేదమ్మా, నువ్వు ఎప్పుడైనా రావచ్చు వెళ్ళవచ్చు అని. సర్వే జనా సుఖినో భవంతు.